చలసాని శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో medical colleges privatization P P P మోడల్లో చంద్రబాబు గవర్నమెంట్ వెళ్తుంది. ఇది పెద్ద కాంట్రవర్సీ అవుతుంది. వీళ్ళు చెప్తుంది చంద్రబాబు ఒక్క మెడికల్ కాలేజ్ ఇప్పటిదాకా కట్టలేదని వైఎస్ఆర్సీపీ వాదన, జగన్మోహన్ రెడ్డి ఒక్క మెడికల్ సీటు ఇయ్యలేదు అని టీడీపీ చెప్తుంది. అసలు వాస్తవాలు ఏంటి?
వాస్తవాలు బయటికి వెళ్ళే ముందులే చెప్పుల్లో కాలు పెట్టే లోపల వాస్తవాలు తిరిగి వచ్చేస్తాయని ఎవరికి వాళ్ళు విపరీతంగా, అదేదో సినిమాలో అంటారు కదండి, విపరీతంగా నటించేస్తున్నారు అంటారు కదా, అలాగా ఉందని. వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక పథకాన్ని, ఒక సూచనని అందిపుచ్చుకున్నారు కేసీఆర్ గారి దగ్గర నుంచి ఫాలో అయినట్టు. ప్రతి జిల్లాలో కొత్త మెడికల్ కళాశాలకి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇప్పుడు మార్చారు కదా ఎంసీ నేషనల్ మెడికల్, అది అనుమతిస్తుందని చెప్పి ఒక దానికి సాయం కూడా చేస్తాం కేంద్ర ప్రభుత్వం నార్మల్గా చేస్తారు నూట యాభై ఇస్తామనే దాన్ని అందిపుచ్చుకుని కేసీఆర్ గారు ఈ సెప్టెంబర్ పదిహేను సరిగ్గా నిన్న అదే మా రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది మెడికల్ కళాశాలలు ప్రారంభించారు. అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభించారు. అడ్మిషన్స్ కోసం కూడా నాకు తెలిసిన నా బంధువుల పిల్లల మేనమామ గారు మనవాళ్ళు కూడా రాజమండ్రిలోకి వెళ్ళి అడ్మిషన్లు కూడా చేశారు. అలా కాలేజీలు స్టార్ట్ కాలేదంటే ఎలాగండి? ఐదు మెడికల్ కళాశాలలు స్టార్ట్ అయినాయి, అందులో కొన్నిట్లో అడ్మిషన్స్ ఎప్పుడు కాదు, రెండు సంవత్సరాలు, ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై మూడు అంటే ఇరవై ఇరవై ఐదు, ఇప్పుడు రెండో సంవత్సరం అన్ని ప్రభుత్వ అన్ని ప్రభుత్వ రంగంలోనే మొదలైనవి.
పబ్లిక్ సెక్టార్లో అవి
కానీ రెండు కళాశాలలు పులివెందులు అనే కళాశాల నర్సింగ్ అయిపోయింది, హాస్టల్లో కొంత తప్ప ఒక ముప్పై నలభై కోట్లు పెడితే అయిపోతుంది అనుకుంటా. మార్కాపురం అన్నీ అంటే ఒక ఎయిటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కొన్ని అయినాయి. మా పాలకొల్లు నేను చాలా ఆనందపడ్డాను. మా పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరులో మెడికల్ కళాశాల స్టార్ట్ అయింది, పాలకొల్లు ఇంకా చదును చేసుకుని పిల్లర్లు పక్కన రెండు ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి పాలకొల్లు మొదలవ్వాలని అంచనా. అంటే ఒకరోజు ఎలా మొదలవుతాయండి? ఆ సిస్టమ్ కూడా లేదు. అందువల్ల ఒక పాజిటివ్నెస్ తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న దాంట్లో. కానీ నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు లోన్ తీసుకుని మొత్తం ఖర్చు పెట్టలేదనే మాట ఉంటే మాత్రం అది చాలా తప్పు జరిగింది. సరైనగా సరిగ్గా ఇవ్వలేదు. కానీ పాజిటివ్ మనం దేనికి దేనికి మాట్లాడాలి కదండి, ఒకదానికి మాట్లాడకూడదు కదా. సరే, చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే నిన్న అన్ఫార్చునేట్గా ఎవరంటే దిక్కుమాల సలహాదారులు ఉన్నారో ఒక్క సీటు ఒక్క కాలేజీ కూడా ఆయన కట్టలేదు, ప్రభుత్వం రాలేదు. మనం వచ్చిన తర్వాత పాడేరు మొదలుపెట్టి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పక్కన పడేసి ఉంటున్న పాడేరు మళ్ళీ మళ్ళీ యాక్షన్లో తీసుకొచ్చి దాని బిల్డింగ్స్ కంప్లీట్ చేయించి అడ్మిషన్స్ మొదలు పెడితే నా యాభై యాభై చిన్న కాలేజీ అండి, యాభై మందికి వస్తే నలభై రెండు మంది స్టూడెంట్స్ ఆల్రెడీ చదువుతున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో కట్టిన ఐదు కాలేజీలు అడ్మిషన్స్ చాలా, ఒక దాంట్లో లేఖనాస్ ఉన్నాయి. ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ నుంచి పాత గుంటూరు ఓల్డ్ కాలేజీలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అప్పుడప్పుడు క్యాన్సిల్ చేస్తూ ఉంటుంది. ఉన్నాయి చేసుకోవాలి, ఒక పాజిటివ్ ఒపీనియన్గా వెళ్ళాల్సింది. దాన్ని మానేసి వాళ్ళ పీపీపీ అంటే ఇంతకుముందు కూడా అబ్జెక్షన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా.
ఫిఫ్టీ పర్సెంట్ సీట్లని ఎన్ఆర్ఐలకి వాళ్ళకి ఇవ్వచ్చు, ఆ డబ్బులతో నడుపుదాం అనేది చేశారు. దానికి రిజర్వేషన్స్ పోతాయి అన్నారు. కానీ చాలామంది ఏంటంటే అసలు రాని దానికంటే వచ్చిన దానికి బెటర్ కదా, ఉన్న యాభై శాతంలో రిజర్వేషన్స్ వస్తాయి కదా అన్నారు. Let us take positive, though I'm siding with రిజర్వేషన్స్కి అనుకూలంగా మనం అనుకున్నా, బట్ ముందర ఒక కానీ వాళ్ళ ప్రభుత్వం ఏ నెత్తి మీద బాధ్యతలు మొత్తం ఎత్తుకుంటుందండి. ఎత్తుకుని అన్ని కార్యక్రమాలు, తిండి వండే కార్యక్రమం, దానికి స్పూన్ కార్యక్రమం అని పెడుతున్నారు కదా. ఇన్ని బాధ్యతలు అడ్మి ఈ నడపడం అనేది కష్టమని ఫిఫ్టీ పర్సెంట్ పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? ఇది ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కళాశాలలో ఉండటం అనేది ఇప్పుడు మొదలుపెట్టిన మంచిదని ఉద్దేశం. దాంట్లో ఎలాగో పాస్ సిస్టమ్ ఉంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఎన్ఆర్ఐ సీట్లు వస్తాయి కదా, దానికి అది సెల్ఫ్ అది జరుగుతుంది కదా. ఇన్ని డబ్బులు కొంత డబ్బులు పెట్టలేరండి. నేను లులు మాలకి ఎందుకు ఇచ్చారు మాలని అడిగాను. ఎస్, నేను మాట్లాడుతున్నా. ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అత్యంత విలువైన స్థలం రామకృష్ణ బీచ్లోని టూరిజం బీచ్ని మళ్ళీ వెనక్కి తీసుకుని దాన్ని ఆక్షన్ చేసుకోవచ్చు. విజయవాడ పాత బస్ స్టాండ్ లేదా మిగతాది ఇంకో మూడు నాలుగు స్థలాన్ని ఆక్షన్ చేసుకుని మూడు నాలుగు వేల కోట్లు వస్తుందండి. అయిపోతాయి కదా ఏడెనిమిది కళాశాలలు. అది ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ కిందే కదా జరుగుతుంది, తప్పే ఉంది. వారికి నిజంగా ఇవ్వాలనుకుంటే వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ప్రైవేట్ కళాశాలలు అనుమతులు తెచ్చుకోమనండి, వాళ్ళని సాయం చేయమనండి, వీళ్ళని వాళ్ళు పెట్టుకోవచ్చు కదా. రెండోది ఏంటంటే ప్రభుత్వం ఇంకొక మిత్రుడు వైద్య సంఘానికి సంబంధించిన ఆయన మాట్లాడుతా నా ఒక వీడియో పెట్టి, గవర్నమెంట్లో మా మాటలు కూడా నర్సులు వీళ్ళు ఎన్నో ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఎలా నడుస్తున్నారు, అది సవరించుకోవాలి, జవాబుదారితనం పెరగాలి ఖచ్చితంగా. కానీ ప్రైవేట్ హాస్పిటల్లో చేసే దోపిడీ ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ ఎలా ఉంటుందండి? వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఇంకో చోట పంపిస్తూ ఇవన్నీ ఉంటుంది, డెఫినెట్గా ప్రభుత్వంలో ఇవి ఉండాల్సిందే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు, ఒక్క మెడికల్ కళాశాల చేయలేదు అంత కూడా తప్పు. ఆయన హయాంలో దాదాపు పదిహేడు మెడికల్ కళాశాలలు వచ్చినాయి, సత్యం ఇది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇరవై నాలుగులో నిన్న మొదలైన కళాశాలతో సహా పదిహేడు మెడికల్ కళాశాలలు చంద్రబాబు గారి హయాంలో వచ్చింది. మరి ఎవరు ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే తప్పుడు సమాచారం ఇస్తున్నా తెలియదు. ఎవరి కాళ్ళు ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి హయాంలో కూడా వచ్చి ఆయన రాష్ట్రానికి ఎంత అన్యాయం చేస్తే చేశారు, కానీ ఆయన హయాంలో కూడా ఒకటి వచ్చి whatever it may be వచ్చిన ఏ ముఖ్యమంత్రి అయినా సరే తన రాష్ట్రం కోసం కష్టపడ్డాడు. నెల రోజులు నాదెండ్ల భాస్కర్ గారు కూడా కష్టపడ్డారు. అందువల్ల ఈ విషయంలో మాత్రం ప్రజలను దయచేసి తప్పుదోవ పట్టించొద్దు. డెఫినెట్గా మా రాష్ట్ర హోంశాఖ మంత్రిని గారిని కూడా తప్పుదోవ పట్టించి అసమగ్ర సమాచారం, అసంపూర్తి సమాచారం ఇవ్వడం కూడా తప్పే కదండి. ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం తప్పే కదా. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద ఆయన ఒక ఆయన మాట్లాడతా పన్నెండు మెడికల్ కళాశాలలు కట్టేసి అడ్మిషన్ అయినాయి అంటారు ఒక ఆయన. వాళ్ళు సమాచారం, వాళ్ళు బోల్డంత సమాచారం దొరుకుతుంది, దయచేసి తెలుసుకోవాలి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది ప్రభుత్వ రంగంలో ఉండటం సమాజానికి శ్రేయస్కరం. ఎన్టీఆర్ గారు ఏమన్నారో గుర్తుంచుకోండి. సిద్ధార్థ మెడికల్ కళాశాల ఒకే ఒక ప్రభుత్వ మెడికల్ ప్రైవేట్ మెడికల్ కళాశాల ఉన్నప్పుడు మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమండి దాన్ని విద్య వైద్య విద్యను అమ్ముకుంటున్నారంటే అమ్ముకుంటానికి వీల్లేదు అని చెప్పి దాన్ని రద్దు చేస్తానంటే మీ బంధువులదేనన్నారు. బంధువు అయితే ఏంటి, బంధువు అయితే ఏంటి రమ్మని అందరూ వచ్చి, సార్ ఒకే కళాశాల కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం మనం, అది సిద్ధార్థ మెడికల్ కాలేజీని పెట్టుకున్నాం, ఊరు టౌన్లో మధ్యలో కొనుక్కున్నాం, ల్యాండ్ అంతా కూడా అంత కష్టపడి మరి వైట్ అంటే క్వశ్చన్ లేదు, నేషనల్ చేసి పడేసేయమని ఒక్క నా బంధువు లేదు గిందువు లేడని మొత్తం నేషనలైజ్ చేసేసి ఆ కళాశాలని. ఆ కళాశాలలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకటే కళాశాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణకి కోస్తాకి రాయలసీమకి ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఉండేది, కానీ అది కాకుండా అన్ని ప్రాంతాలకు పెట్టిన ఒకే ఒక గొప్పవాడు. మరి ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి కదా డెఫినెట్గా.
అవును.
Let us have a positive అండి. ఇంకా డాక్టర్స్ అవసరం ఉంది, కానీ అంతిమంగా నేను ముగించే ముందు చెప్తున్నాను, ఆ భవనాలు కాదండి కావ చూసేది, బోధనా సిబ్బంది, పరికరాలు, వచ్చే పేషెంట్లు, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కువ మంది పేషెంట్స్ వస్తేనే కదా వాళ్ళు డాక్టర్లు ప్రాక్టికల్గా చే చేయగలిగేది. అందుకని నా అభిప్రాయం ప్రకారం డెఫినెట్గా ఒక హాస్పిటల్లో భవనాలు చూసి మీరు అనుకోవద్దండి, బోధనా సిబ్బంది ముఖ్యం, నాణ్యమైన అంటే ఒక నిపుణులైన వైద్యుల్ని తయారు చేయడం ముఖ్యం. ఇంకా ఆఖరి కూడా చెప్తున్నాను, ఒక ఈ ప్రభుత్వం ఒక్కొక్క వైద్య విద్యార్థి మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ఇవాళ ఉద్యోగాలు లేక మీరు అందరూ అందరూ నేను కొంతమంది ఏం చేస్తున్నారు, విదేశాలకు చెక్ చేస్తున్నారు, కొంతమంది ఇంకో చోటకి వెళ్తాను. ఈ రాష్ట్ర ప్రజలు కట్టిన పన్నుల్లోంచి మీకు వైద్య విద్యకి ఖర్చు పెడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల ఫీజులో కట్టే వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల పైన ఖర్చు పెడతా ఉంది. దయచేసి గమనించండి, ఈ ప్రాంత తల్లి పాళ్ళ రుణం తీర్చుకుంటానికి అన్నట్టు my humble request. ఎందుకంటే వైద్య ప్రొఫెషన్ నాకు చాలా ఇష్టం. మా అమ్మ పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పుడున్న వెస్ట్ గోదావరిలో ఫస్ట్ లేడీ డాక్టర్. మా మేనమ్మ గారు ఈస్ట్ గోదావరి డిఎంహెచ్ చేశారండి. ఆయన జీవితం అంతా చేసుకుని అన్నేళ్ళు సర్వీస్ చేసి, ముప్పై నాలుగేళ్ళు సర్వీస్ చేసి ఆస్తి అమ్ముకున్నారండి. వాళ్ళ పిల్లలకు కూడా లేకుండా, అంటే అంత నోబెల్ ప్రొఫెషన్గా వృత్తి చేసిన వాళ్ళు ఉన్నారు. I'm having utmost respect towards the doctors fraternity. But ఇవాళ ఉన్న విధానం దోపిడీ వ్యవస్థ, ఒకటి రెండు హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో దోపిడీ, ఇళ్ళన్నా అమ్ముకోవాలి, పొలాలన్నా తాకట్టు పెట్టాలి. ఈ పరిస్థితి కనుక వచ్చే దీన్ని మార్చుకోవాల్సిన పద్ధతి ఉంది. దేవుళ్ళుగా చూసే డాక్టర్ని మీరు ఇంకో విధంగా తయారు చేయొద్దని కోరుతున్నాను.